దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ వాళ్ళ భూ కబ్జాలు కాంగ్రెస్ వాళ్ళ భూ కబ్జాలు, యశస్వి రెడ్డి భూ కబ్జాలు, యశస్వి రెడ్డి.
అరికట్టాలి.
కూడా కాడాలి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను ఈ ప్రభుత్వాన్ని. నేను పోలీస్ ఆఫీసర్ల మీద ఇలా నాకు ఏసీపీ గారు మాట్లాడారు, డీసీపీ గారు మాట్లాడారు, సిపి గారు కూడా మాట్లాడారు. మీరు పోలీస్ స్టేషన్ ముందర ధర్నా చేయాలి, వాళ్ళను వదిలిపెట్టే వరకు ధర్నా చేయాలని. ఎన్ని రోజులైనా పర్వాలేదు, కానీ జైలుకు దొరిచారు. ఆఖరికి మా కోరిక ఏంటంటే వాళ్ళ మీదైనా కేసు పెట్టే వరకు మేము పోలీస్ స్టేషన్ ముందర కూర్చోవాలని ఇలా ప్లాన్. మా నియోజకవర్గం నుంచి నాయకులందరూ, ముఖ్య నాయకులందరూ కూడా ఒక గంట లోపలనే మీ అందరం కూడా ఇలా కూడటం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నా, సోమవారం చూస్తాం, మంగళవారం చూస్తాం, 26వ తారీఖు వరకు చూస్తాం. 26వ తారీఖు ఇలా సోమవారం నాడే హామీ ఇచ్చారు నాకు ఏసీపీ గారు, డీసీపీ గారు, సిపి గారు కూడా, వాళ్ళ మీద కేసు పెడతామని. కేసు వాళ్ళు పెట్టకపోతే మేము 26వ తారీఖు వరకు టైం ఇస్తున్నాం. 26వ తారీఖు లోపల పెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని పిలిపించి అవసరమైతే పోలీస్ స్టేషన్ల ముందర ధర్నా, జిల్లాలో కూడా ధర్నా చేయటం కూడా జరుగుతుంది.